Karanji అభివృద్ధిని కొత్త దిశలోకి తీసుకెళ్లాలని సంకల్పంతో కల్చప్ యాదవ్ గారు ఈసారి సర్పంచ్ పదవికి పోటీ చేస్తున్నట్టు అధికారికంగా ప్రకటించారు. గ్రామ ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ సామాజిక మార్పు తీసుకొచ్చే నాయకత్వం అవసరమని భావించిన ఆయన గ్రామ సమస్యలపై నేరుగా పనిచేయాలన్న లక్ష్యంతో రాజకీయ రంగంలో అడుగుపెట్టారు. గ్రామంలో తాగునీటి సమస్య, రహదారుల అభివృద్ధి, కాలువల శుభ్రత, విద్యార్థులకు సౌకర్యాలు, రైతుల సమస్యల పరిష్కారం వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కల్చప్ యాదవ్ గారు వెల్లడించారు. ప్రజల అభిప్రాయాలు, సూచనలు తీసుకుంటూ అందరికీ అందుబాటులో ఉండే పారదర్శక వ్యవస్థను తీసుకొస్తానని ఆయన తెలిపారు. కరంజిటి గ్రామ యువత, వృద్ధులు, మహిళలు అందరిలోనూ కల్చప్ యాదవ్ గారి పోటీపై సానుకూల స్పందన కనిపిస్తుంది. గ్రామానికి నిజంగా పనిచేసే నాయకుడు కావాలని ప్రజలు కోరుతున్న నేపథ్యంలో కల్చప్ యాదవ్ గారి పోటీ ఎన్నికల వాతావరణాన్ని మరింత ఉత్సాహభరితంగా మార్చింది. గ్రామ అభివృద్ధి కోసం శ్రమించగల వ్యక్తిగా కల్చప్ యాదవ్ గారిపై ప్రజల్లో మంచి నమ్మకం నెలకొంది. ఈ ఎన్నికల్లో ఆయన కీలక పాత్ర పోషించే అవకాశం ఉందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు.
100% చెప్తున్నా. ఈ ప్రాంతంలో మరి గ్రామస్తుల సహకారంతో, మీ అందరి సహకారంతో, యువకుల సహకారంతో ఈ ప్రాంతాల్లో మనం జాగా తీసుకుందాం. ఈ ప్రాంతంలో ఒక అంగన్వాడీ నిర్మాణం కూడా చేసుకుందామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పెన్షన్లు కానీ ఇంకేదైనా కార్యక్రమం కానీ తప్పకుండా మరి మనం అందరం కూడా చేసుకుందామని చెప్పి చెప్తున్నాను. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్లో ఏదైతే ఉన్నదో అక్కడ కొన్ని సౌకర్యాలు లేవు. కొందరు ఏమంటున్నారంటే అక్కడ సౌకర్యాలు ఆయన వస్తే ఆగిపోతాయి, డెవలప్మెంట్ అయిపోతుంది అంటాడు. 100% చెప్తున్నా. 26 జనవరి ఈ 26 జనవరి లోపలనే అక్కడ నీటి సౌకర్యం పైప్ ద్వారా మరి చేపిద్దామని కూడా నేను చెప్తున్నాను. అదేవిధంగా సీసీ రోడ్లు, డ్రైన్ కానీ కరెంటు కూడా మనము సంవత్సరం వరకు దశ వారీగా తప్పకుండా చేస్తామని చెప్పి కూడా నేను మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా గౌరవ గ్రామ పెద్దలతో మనం చేసేదంటే 24 గంటలు ఏ పని పడ్డా కూడా నేను ఎప్పుడు కూడా తయారున్నా. అదేవిధంగా వార్డు మెంబర్ ఉన్నారో అందరూ కూడా యాక్టివ్ పిల్లలు ఉన్నారు. మీరు ఒకవేళ నాకు ఫోన్ చేసి మీరు నా దగ్గర కూడా అవసరం లేకుండా రాకడ మన మెంబర్ దగ్గర కూడా పోయినా కూడా వాళ్ళే కూడా మీ కార్యక్రమాలు ఏమన్నా కూడా చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా అనుకుంటున్నాం, ఎందుకంటే అది కూడా ఒక 3 నెలల లోపట్ల ఈ ప్రాంతం ఆ అంబులెన్స్ రావాలా, ఇక్కడ ఆటోదో కావాలా, ఇక్కడ వెహికల్ పెట్టాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలకందరికీ కూడా ఒక అంబులెన్స్ కూడా ఉచితంగా నేను ఏర్పాటు చేస్తున్నా, దాన్ని మెయింటెనెన్స్ కూడా చేపిస్తా అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, మరి ఇక మస్తు అట్లా చెప్పుకుంటూ పోతా కానీ ఎక్కువ దూరం పోకుండా మరి ఏదైతే మన చేనులకు రోడ్లు లేవో అవి తప్పకుండా దశవారిగా నా 5 ఏళ్ల పీరియడ్ లోపల మొత్తం పూరా ఆ రోడ్లు కూడా చేనులకు కూడా చేపిస్తానని చెప్పి మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు పాదాభివందనం చేసుకుంటున్నాను. నన్ను భారీ ముగ్గురు పూర్తి చేసి భారీ మెజార్టీ తోటి గెలిపించింది. నేను ఎప్పుడు కూడా కోపము తాపము, మరి వాళ్ళు ఓ మనిషి ఇట్లా తిట్టిండు, ఈ మనిషి గిట్లా అన్నాడు, ఆ మనిషి గట్ల అన్నాడు, అటువంటి భేదాభిప్రాయాలు నా రక్తంలో లేదు. కాబట్టి నేను వచ్చిన కింది నుంచి కింది తగిలి ఏముంటుంది, ఒక చిన్న మనిషి తగిలి ఏముంటుంది, ఒకరి ఆకలి మంటున్న తగిలి ఏముంటుంది, అన్నీ అనుభవించిన, అన్నీ చూసిన కాబట్టి నేను మీ అందరితో కలిసిపోతా, ఎలాంటి అహంకారం లేదు. మీ నాలుగు మాటలన్నా కూడా నేను పడి ప్రొద్దున మీకు ఏదున్నా కూడా కార్యక్రమం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మరి ముగిస్తున్నా.